కానీ రేవంత్ రెడ్డి గారు ఎంతసేపు ఎదుటి వాళ్ళ మీద బాడీ షేమింగ్ నువ్వే పొడుగెక్కున్నావు నువ్వు అద్దాలు పెట్టుకున్నావు ఏం చేసిల మాటలు నువ్వు ముఖ్యమంత్రివా ఏమన్నా స్ట్రీట్ రౌడీవా స్ట్రీట్ రౌడీలు కూడా నీకంటే మంచిగా మాట్లాడతారు నువ్వు ఆ కేసీఆర్ గారి మీద పదే పదే చావు భాష కోరుకుంటావా తెలంగాణ తెచ్చిన నాయకుడు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు పదేళ్లు ముఖ్యమంత్రిగా చేసిన కేసీఆర్ గారిని పట్టుకొని అడ్డగోలు మాటలు మాట్లాడతావు నువ్వు ఒక తెలంగాణ ద్రోహివి నువ్వు ఒక నీళ్ల ద్రోహివి నువ్వు కేసీఆర్ గారి పట్ల అటువంటి భాష మాట్లాడడం చాలా తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాం రాహుల్ గాంధీ గారు పొద్దున్నేస్తే రాజ్యాంగం చేతులు పట్టుకొని తిరుగుతాడు ఇక్కడేమో అసెంబ్లీలో రాజ్యాంగం ఖూనీఅవుతా ఉంది ప్రధాన ప్రతిపక్షానికి మైకే ఇవ్వడం లేదు అందువల్ల మేమందరం కూడా ఇక ఈ శాసనసభలో కూర్చున్నా వేస్టు మైక్ ఇవ్వకుండా ముఖ్యమంత్రిని తిట్టద్దంటాడు